ఇందాక వేదిక మీద ఉన్నటువంటి అన్నలు కానివ్వండి, భాస్కర్ అన్న కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చెప్పిండ్రు. నిరాశ నిస్పృహలు మేళవించి ఉన్నది. మేము కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నాం, మాకు నాయకుడు ఎవరు అనేటువంటి తర్జన భర్జన పడుతున్నారు కాబట్టి ఆర్ల మురళన్న గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీరెవరు కూడా అధైర్యపడొద్దు. మనకి కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, మనకి మనం గెలిపించుకున్నటువంటి పార్లమెంట్ సభ్యులు రామసహాయం రఘురాం రెడ్డి గారు ఉన్నారు. కేవలం రామసహాయం రఘురాం రెడ్డి గారు రెండు ఉమ్మడి జిల్లాలకు పార్లమెంట్ సభ్యులు అయినప్పటికీ కూడా, అంటే 7 నియోజకవర్గాలకి పార్లమెంట్ సభ్యులు అయినప్పటికీ కూడా, ఆయన ఇక్కడ మనకి స్థానికంగా నాయకుడు లేనందున ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకే కానివ్వండి, ప్రజలకే కానివ్వండి, ఓటు వేసి ఆయనని పార్లమెంట్కి పంపించినందుకు నేనున్నాను అని భరోసా ఇయ్యండి, నా మాటగా మా ప్రజలకి కార్యకర్తలకి చెప్పండి అని వాళ్ళ మురళన్న గారికి మా సమక్షంలో చెప్పడం జరిగింది. అందుకే మేమందరం వచ్చాం ఇక్కడికి. ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి కూర్చున్నటువంటి నాయకులు, ఇందాక తమ్ముడు మాట్లాడిండు, ఇక్కడ మాకు అన్ని సమస్యలు ఉన్నాయి, మాకు ఒక భరోసాని ఇవ్వండి అని. ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా భరోసా ఇచ్చిండ్రు అంటే ఆ ఫ్లెక్సీలో ఉన్నటువంటి నాయకులు మన గుండెకాయ, ఈ కొత్తగూడాన్ని తన గుండెగా చెప్పుకునేటువంటి మన రెవెన్యూ శాఖ మంత్రి సీనన్న గారు, మన అలాగే రామసహాయం రఘురాం రెడ్డి గారు వాళ్ళు ఉన్నారు అనేటువంటి ధైర్యంతోనే వేదిక మీద ఇంతమంది మీకు భరోసా ఇవ్వడానికి వచ్చారు. కాబట్టి మీరు ఎక్కడ కూడా అధైర్యపడొద్దు. కాంగ్రెస్ పార్టీ ఉంది, బలంగా ఉంది. మనం బలంగా ఉంది కాబట్టి ఆ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది. మనం గెలిపించుకున్న నాయకులను పొత్తులో భాగంగా ఈరోజు ఇక్కడ సిపిఐ ఎమ్మెల్యే గారు ఉన్నారు, మనకు ఎంపీ గారు ఉన్నారు, ఎమ్మెల్సీని గెలిపించుకున్నాం, మనకు ముగ్గురు మంత్రులు ఉన్నారు. కాంగ్రెస్ ఇక్కడ సింగభూపాలంలో కానివ్వండి, పాత అంజనాపురం, కొత్త అంజనాపురంలో ఉన్నటువంటి నాయకులను చూస్తుంటే ఏ నాయకుడు అవసరం లేదు మీకు, ధీటుగా మీరే నాయకులు, మీ నాయకత్వం వల్లనే ఇక్కడ మండల కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది అని అర్థమవుతా ఉంది. ఇంకా ఇంతకంటే ఏం కావాలి మీకు? మీరు చెప్పేది ఏంటి అంటే, మీకు మేము చెప్పేది ఏంటి అంటే, రేపు జరగబోయేటువంటి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో మనం ఏంటి అని నిరూపించుకోవాలి. మనం ఒక నాయకత్వాన్ని రాష్ట్రంలో ఏర్పాటు చేసుకున్నాం, జిల్లాలో ఏర్పాటు చేసుకున్నాం, నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకున్నాం. ఇక గ్రామాలలో మనం సర్పంచ్లం కావాలి అనుకున్నా, ఎంపీటీసీలు కావాలనుకున్నా, జెడ్పీటీసీలు కావాలనుకున్నా, వార్డు మెంబర్లు కావాలనుకున్నా, మన కాంగ్రెస్ జెండా ఎగరాలి అనుకుంటే తప్పకుండా మనలో ఉన్నటువంటి నాయకత్వాన్ని మనం ప్రేరేపించాలి. మన పక్కన ఉన్నటువంటి మన మిత్రులను, మన ఇంట్లో ఉన్నటువంటి సోదరీమణులను, ఎవరైతే ఈ గ్రామ పంచాయతీలో వార్డు మెంబర్గా పనికొస్తారో, సర్పంచ్గా పనికొస్తారో, వాళ్ళందరినీ కూడా మీరందరూ కూడా ఆలోచించి మాట్లాడుకొని ఒక చర్చ జరిపించి, ఆర్థికంగా మరి ఫేస్ వాల్యూ ఉందా వాళ్ళకి, గ్రామంలో వాళ్ళు మాట్లాడితే తప్పకుండా పనులు జరుగుతాయా, వాళ్ళు మీరందరూ కూడా ఏకాభిప్రాయంతో ఒక మాట మాట్లాడి ఆ వ్యక్తులను నిలబెడితే తప్పకుండా మన జెండా రెపరెపలాడుతుంది. కానీ మనలో మనకి ఎన్నికలు వచ్చినాయి అంటే అతను నిలబడాలో, ఈమె నిలబడాలో, వాళ్ళు నిలబడాలో అంటే కాదు. మీరందరూ కూడా ఉమ్మడిగా ఆలోచించి వ్యక్తులను నిలబెడితే తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం పెద్ద నాయకత్వంతో మాట్లాడి తప్పకుండా వాళ్ళకు టికెట్ ఇచ్చి ఎన్నికల బరిలో నిలిపే ప్రయత్నం చేస్తారు. అందుకే ఈ విషయాన్ని మీకు చెప్పడానికి, మీకు భరోసాగా మాట ఇయ్యడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక మీ ముందు ఉన్నటువంటి సవాలు, మనం గెలిపించుకున్నాం, మన ప్రభుత్వం వచ్చింది, సంవత్సరం అయింది, గ్రామ సభలు పెట్టిండ్రు, 3 రోజులు అవుతున్నాయి. గ్రామ సభలలో ఏం సమస్యలు, ప్రజల దగ్గర సమస్యలు, అధికారుల దగ్గర సమస్యలు, ప్రజాప్రతినిధుల దగ్గర సమస్యలు, ప్రతిపక్షాలకు పుట్టింది రోగం, వాళ్ళే రెచ్చగొడుతున్నారు. 10 సంవత్సరాలు ఒక్కసారి మీరు మనసు పెట్టి బాగా గట్టిగా ఆలోచన చేయండి. 10 సంవత్సరాలు ఎక్కడ కూడా గ్రామ సభలు జరగలే, ఏ బీఆర్ఎస్ నాయకుడు గ్రామ సభలు పెట్టలే. 10 సంవత్సరాల తర్వాత గ్రామాలలో గ్రామ సభలు జరుగుతా ఉంటే, వార్డులలో గ్రామ సభలు జరుగుతా ఉంటే కడుపు మండిపోయి ఆ గ్రామ సభల దగ్గరికి డబ్బులు ఇచ్చి ఒక నలుగురిని ఆ గ్రామ సభల మధ్యలోకి జనాలలో తోచి వాళ్ళతో మాట్లాడిస్తున్నారు తప్ప స్థానికంగా ఉన్నటువంటి పబ్లిక్ ఎవరు మాట్లాడతలేరు. ఎందుకంటే వాళ్ళు చూస్తున్నారు, 10 సంవత్సరాలు గమనించిండ్రు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రైతన్నలే. మీరు ఆలోచన చేయండి. ఈ రోజు కేటీఆర్ మాట్లాడతారు, హరీష్ రావు మాట్లాడతారు, నాయకులు మాట్లాడితే జనాలు పిచ్చోళ్ళు అనుకుంటారో ఏమో. అక్షరం ముక్క రానటువంటి రైతన్న కూడా గట్టిగా ఆలోచన చేస్తే అన్ని అర్థమైతాయి. 10 సంవత్సరాలు వీళ్ళు రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి రైతులకు పెట్టింది 84 కోట్లు ఖర్చు చేస్తే, ఒక ఏడాది కాంగ్రెస్ ప్రభుత్వం రైతన్నలకు 50,000 కోట్లు ఖర్చు పెట్టింది. మరి ఎవరు గొప్ప?
ఈ రోజు మాట్లాడుతా ఉన్నారు. ఫామ్ హౌస్ లో రాజకీయం చేసిన వీళ్ళు రైతన్నల గురించి ఏ రోజు ఆలోచన చేయలే. 10 సంవత్సరాలు మీరు రైతుల గురించి పట్టించుకోకపోతే రాష్ట్రం మొత్తం మీద 7,000 మంది రైతులు చనిపోయారు. ఆ రోజు మరి ప్రెస్ మీట్లు పెట్టలేదు. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే రేపు జరగబోయేటువంటి స్థానిక ఎన్నికల్లో మీరందరూ జనాలకు చెప్పాల్సినటువంటి బాధ్యత మీ అందరికీ ఉంది. మీరు కూడా రైతులే కాబట్టి ఆ కష్టాలు, ఆ సుఖాలు, ఆ నష్టాలు అన్నీ మీకు తెలుసు. 10 సంవత్సరాలు ఏం బాధలు పడ్డారో మీకు తెలుసు. ఈరోజు ప్రజాపాలన చేస్తా ఉంటే ఓర్వలేకపోతా ఉన్నారు. ఒక ఇల్లు నడపడానికి ఎంత కష్టం అవుతుంది? సాలీ సాలని జీతంతోని ఒక ఇల్లాలు, ఒక ఇంటి యజమాని ఎంత నష్టపోతారు, ఎంత కష్టపడతారు అనేది మనకు తెలుసు. మరి ఈ రాష్ట్రాన్ని అప్పులలో ముంచేసి దొరికిందంతా దోచుకొని అప్పుల కుప్పలు చేసి వెళ్ళిపోయిన తర్వాత మనకు తెలియదు కదా అప్పులు ఉన్నాయని. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ఒక శ్వేతపత్రం, ఒక తెల్లని కాగితాన్ని, అంటే తెల్లని కాగితం కాదు అది, మన రాష్ట్రంలో ఎన్ని అప్పులు ఉన్నాయి, రైతన్నల మీద ఎంత అప్పు, తల మీద ఎంత పెట్టిండ్రు, పుట్టిన పిల్లోడి మీద అప్పు ఎంత పెట్టిండ్రు అని కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్రెడీ చెప్పింది. అయినప్పటికీ కూడా సిగ్గు శరం లేకుండా గ్రామ సభలలో వాళ్ళ యొక్క కేటుగాలను పెట్టుకొని అడ్డమైనటువంటి మాటలు మాట్లాడి ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు ఏం రెచ్చిపోతలేరు, కాకపోతే వాళ్ళకు ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ప్రచారం చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పాలన ఏం బాగాలేదు, బీఆర్ఎస్ పాలననే చాలా బాగుంది అని. బీఆర్ఎస్ పాలన ఎంత దరిద్రంగా ఉందో 10 సంవత్సరాలు జనాలు చూసింది కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు, కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలు ఎంత బాగా ఉన్నారు అనేది మీరు పబ్లిక్ కి చెప్పాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు, ప్రతి ఇంటి యజమానికి ఈ బాధ్యత ఉన్నది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మేమే కాదు, మనమందరం కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో కుటుంబ సభ్యులమే. కాబట్టి మన కుటుంబానికి కష్టం వచ్చినప్పుడు, మన కుటుంబం మీద ఎవరైనా తిరగబడ్డప్పుడు ప్రతి ఒక్కరు కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా రేపు జరిగేటువంటి స్థానిక ఎన్నికల్లో ఎక్కడో సమరశంఖం కాదు, ఇక్కడి నుంచే పూరించి ఇక్కడి నుంచే కాంగ్రెస్ పార్టీ గెలిపించుకుంటారని ఆశిస్తున్నాను. జై కాంగ్రెస్.